హాయ్ హలో, ఇవాళ నేను బాటమ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఇది మన ఆదికి ఇచ్చిన ప్యాంట్ అనమాట. దీనికి ఫస్ట్ మనము మెజర్మెంట్స్ తీసుకుందాం. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలంటే ఫస్ట్ దీన్ని లూజ్ మెజర్ చేసుకుందాం. గీర ఇది ఎంత లూజ్ కావాలి కరెక్ట్గా ఇక్కడ మనం పీస్ వేస్తాం కదా, ఆ ప్లేస్లో పట్టుకోవాలి. ట్రయాంగిల్ వేసాం కదా, ఆ ట్రయాంగిల్ దగ్గర పట్టుకొని మొత్తం నీట్గా ఇలా రివర్స్లో తీసుకోవాలి. తిరగేసి తీసుకుంటే ప్యాంట్ మనకి మెజర్మెంట్స్ కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఈ పార్ట్ నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి ఖర్చులతో కలిపి. ఇది 15.5 వచ్చిందంటే షింక్ అయి ఉంటుంది కదా, 16 పెడదాం. ఇది 16 ఇంచెస్ వచ్చింది, అంటే రెండు మడతల మీద 16 అనమాట. ఆ తర్వాత మనకి కిస్తా ఎంతో మెజర్ చేసుకోవాలి. పైన పీసుతో కలిపి విడిగాను మెజర్ చేసుకోవాలి. మొత్తం ఎంత ఉంది, 14 ఉంది కిస్తా, 14.5 పెట్టుకుందాం. ఇక్కడ నుంచి తీసుకుంటే ఖర్చు దగ్గర నుంచి ఇక్కడ జాయింట్ చేశారు కదా, పైన పీస్ జాయింట్ చేసిన దగ్గర నుంచి ఆ ఖర్చుతో కలిపి ఈ ప్లేస్లో ఎంత ఉందో తీసుకోవాలి. అది 10.5 వచ్చింది. ఓకే, ఇది 10.5 వచ్చింది, లూజు 16 వచ్చింది. ఆ తర్వాత పైన ఇది 1 ఇంచ్ ఫోల్డ్ చేయడానికి ఇలా తీసుకొని అండ్ ఇక్కడ 5.5 అంటే 6 అనమాట. మొత్తం టోటల్గా మడత పెట్టి కుట్టే ఫోల్డ్ చేసే దాంతో కలిపి 6 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకునేది చూద్దాం. ఫస్ట్ ప్యాంట్ ఇలా రివర్స్లో చూసుకుని రివర్స్లో తీసి మెజర్ చేసుకుంటే మనకి మెజర్మెంట్స్ నీట్గా కరెక్ట్గా వస్తాయి ఎగ్జాక్ట్గా. ఆ తర్వాత దీని లెంగ్త్ ఒకటి మెజర్ చేద్దాం. Total length 41 ఉంది, 41 ఉంది కదా, దాంట్లోంచి ఒక 6 తీసేయాలంటే కింద పార్ట్ ఎంత ఉందో దాన్ని మెజర్ చేద్దాం ఫస్ట్. ఇలా పెట్టి ఇక్కడ ఖర్చు దగ్గర నుంచి కింద వరకు ఎంత ఉందో చూసుకోవాలి. 38 వచ్చింది. 38 ప్లస్ ఇక్కడ మీకు ఫోల్డ్ చేసేటట్టు అయితే కనుక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నేను ఇక్కడ ముక్క తిప్పుతాను, పీస్ అటాచ్ చేస్తాను కాబట్టి 38 తీసుకొని దీనికి ఒక 2.5 తీసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇది క్లాత్, ఇది స్ట్రైప్స్ ఇలా వచ్చినాయి కాబట్టి మనం డిజైన్ కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి అప్పుడు కటింగ్ చేసుకోవాలి. మామూలుగా అయితే పన్నా ఇటువైపు పెడతారు, కూరలు అటు వచ్చేలా పెడతారు. కానీ నేను ఎలా డిజైన్ ఏ డిజైన్ ఎటువైపు ఉన్నా కానీ నేను కూర అంచులు పైకి వచ్చేటట్టు, కూర ఇటు అటు వచ్చేటట్టుగా పెడతాను అనమాట. 2 లెగ్స్ ఒకేసారి కట్ చేయాలంటే ఇలా 4 ఫోల్డ్స్ వేసేస్తాం కదా, అలా అయితే మనకి పీస్ మిగలదు, క్లాత్ సరిపోదన్నమాట. ఇప్పుడు చిన్న క్లాత్ ఉన్నప్పుడు ఏం చేయాలి, ఒక ఫోల్డ్ సింగిల్ ఫోల్డ్ ఇలా తీసుకుని ఇక్కడ నుంచి మనకి కిందది 16 వచ్చింది కదా లూజు, ఇక్కడ నుంచి 16 మెజర్ చేసుకుని 16 ఇంచెస్కి లాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని 16 ఇంచెస్కి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి. 16.5 వచ్చింది. కొంచెం లూజ్ ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువైతే మనకి సరిపోదు కదా. మళ్ళీ ఒకటికి 2 సార్లు చెక్ చేసేసుకొని ఇలాగా నీట్గా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఎంత చిన్న క్లాత్ ఉన్నా కానీ ఒక్కొక్క లెగ్ కట్ చేసుకున్నామంటే ఎంత చిన్న పీస్ అయినా కానీ 1.5 మీటర్ అయితే ఈజీగా ఎక్సెల్ సైజ్కి సరిపోతుందన్నమాట. ఇది 16 ఉంది. ఇది ఎంత వచ్చింది మనకి కిస్తా, ఈ పార్ట్ 10.5 వచ్చింది కదా. ఇది ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకుందాం. ఇక్కడ 10.5 వచ్చింది. అంటే ఇక్కడ నుంచి 10.5కి ఒక మార్క్ చేసుకోవాలి. మార్కర్ ఎక్కడో పెట్టేశాను.
10.5కి ఒక మార్క్ చేసుకోవాలి. ఆపోజిట్ సైడ్ కలర్ తీసుకుంటే బాగా కనిపిస్తుంది. 10.5 పెట్టుకోవాలి. అండ్ లూజ్ 16 వచ్చింది కదా, కింద లూజ్ ఎంత ఉందో ఇక్కడ చెక్ చేసుకోవాలి. 6.5, 6.5 వచ్చింది అంటే మనం 7 పెట్టుకుంటే సరిపోతుంది. 7, 7.5 ఎవరికైనా సరే ఈ మోహరి ఎలా వచ్చిందంటే ఇది 6 ఉంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా 6 ఉంటే సరిపోతుంది. ఖర్చుతో కలిపి 7 పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ లెంగ్త్ ఒకసారి చూసుకుందాం. లెంగ్త్ ఇక్కడ నుంచి ఇందాక 38 వచ్చింది కదా, ఎగ్జాక్ట్గా 38 వచ్చింది. ఒక హాఫ్ ఇంచు మడిచి కుట్టుకోవడం కోసం అదొకటి తీసుకుందాం, ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి 30.5, 38.5 మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఒక 38.5 మార్క్ చేసుకుంటే స్ట్రైట్ లైన్ తీసుకోవడానికి. ఇక్కడ లూజ్ 7 ఉంది కదా, 7, 7.7.5 అన్నా పెట్టచ్చు. 7.5 పెట్టాను. ఇది ఇంకొక స్ట్రైట్ లైన్ తీసుకోవాలి. తీసిన తర్వాత ఇక్కడ మనం కిస్తా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇలాంటి స్కేల్ పెట్టుకుంటే మనకి నడిచేటప్పుడు సెంటర్లో పైకి ఇలా ఎత్తి పెట్టినట్టు రాకుండా ఉంటుంది. దీనికి లూజ్ ప్యాంట్ కాబట్టి పర్వాలేదు, కానీ ప్లాజోస్ అవి కుట్టేటప్పుడు మాత్రం కరెక్ట్ తప్పనిసరిగా ఈ స్కేలు ఉండాలి. ఇలా మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసి కట్ చేసుకుందాం.
కింద ఏం లేకుండా చూసుకోండి, ఎందుకంటే పొరపాటున క్లాత్ దీని కిందకి వెళ్ళిపోతే అది కూడా కట్ అయిపోతుంది కదా. ఒకసారి చక్కగా చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. మామూలుగా అయితే రెండు లెగ్స్ ఒకసారి కట్ చేసేసుకోవచ్చు, కానీ తక్కువ క్లాత్ అయినా కానీ ఎలా కట్ చేసుకోవాలో చూపించడం కోసం నేను ఇలా చూపిస్తాను. మనకి క్లాత్ మిగులుతుంది కదా, తర్వాత ఇది ఎలాగో కాటనే కాబట్టి మనం కర్చీఫ్గానో చిన్న పీసెస్ మిగిలితే కర్చీఫ్గా అన్నా కట్ చేసేసుకోవచ్చు, తర్వాత యూస్ చేసుకోవచ్చు కదా. సిజర్ సరిగ్గా లేదు. ఒక లెగ్ వచ్చింది కదా, ఇది ఇలా తీసి దీన్ని ఇది చూసారా, ఈ క్రాస్ ఇలా మిగిలింది కదా, దీన్ని ఇలా తిప్పేసి ఇప్పుడు పైనది ఇటువైపు నుంచి కట్ చేస్తాం అన్నమాట. ఇలా అన్నమాట. మీకు అర్థమవుతుంది కదా. ఫస్ట్ ఇటు కిస్తా ఇటు పక్కన పైన పెట్టి ఇలా కట్ చేసాం కదా, బాటమ్ కాలు కింద వచ్చినప్పుడు ఇలా యాంకిల్ ఇక్కడికి వచ్చింది కదా, దాన్ని ఇలా పెట్టేసి ఈ లెగ్ని ఇటువైపు ఇలా పెడతాం అన్నమాట. ఇలా పైన కరెక్ట్గా చూసుకొని పెడితే మనకి క్లాత్ మిగులుతుంది. ఎంత చిన్న పీస్తో అయినా మనం కట్ చేసేసుకోవచ్చు అన్నమాట. ఒక్కొక్కసారి 1.5 మీటరు అలా వస్తుంది కదా, అలాంటప్పుడు కూడా సరిపోతుంది. ఇక్కడ కిస్తా ఇది నీట్గా కరెక్ట్గా వచ్చిందా లేదా, సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసేసుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేసుకొని దీన్ని ఇలా ఒక పొరను ఇలా పట్టుకొని ఇలా తీసామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. నీట్గా ఇలా సర్దేసుకొని మళ్ళీ ఒకసారి మార్క్ చేసేద్దాం. దీంట్లో కనిపించట్లేదు కదా మీకు, వైట్ డ్రా చేస్తే మీకు నీట్గా కనిపిస్తుంది. ఇది తీసేస్తే ఇక్కడ ఇది కూడా కట్ చేసేటమే.
కింద క్లాత్ వేస్తాను కదా, అదే అడ్డం వచ్చేస్తుంది. ఇలాగా మనమే క్లాత్ తిప్పకుండా మనమే ఆ సైడ్కి వెళ్ళి కట్ చేసుకుంటే అప్పుడు నీట్గా వస్తుంది. ఎగుడు దిగుడులు రాకుండా ఒక క్లాత్ అటు ఇటు జరిగిపోకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇది మాట. అది మనమే 4 ఫోల్డ్స్ చేసేసి 2 లెగ్స్ తీసేస్తే ఇంత పీస్ రాకపోయేది. పైన బిట్ వేస్తాం కదా, ఆ గసెట్ అదికి దానికి సరిపోయేది కాదనమాట. ఇప్పుడు ఇదొకటి లెగ్, ఇది ఇంకోటి. ఓకే, ఇది పక్కన పెడదాం. అయిపోయింది. ఇప్పుడు దీనికి లూజ్ ఎంత ఉందో చూద్దాం. పైన పీస్ ఉంది కదా, ఈ పీస్ ఎంత విడ్త్ ఉందో చూడాలి. ఇది 23 ఉంది. 23 ఇక్కడ జాయింట్ పడుతుంది కదా, దానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటే మొత్తం 24 అవుతుంది అనమాట. 24 లూజ్ అవుతుంది. ఇది ఫోల్డ్ చేయకుండా 5 ఇంచెస్ ఉంది. ఫోల్డింగ్తో కలిపి 6.5 ఫోల్డ్ అవుతుంది, 1 ఇంచ్ ఫోల్డ్ అవుతుంది. పైన మడిచి కుడతాం కదా, దానికి కలిపి 6.5 తీసుకుందాం. 6.5 తీసుకుంటే ఇలాగా 5 వస్తుంది అనమాట మనకి. ఈ ముక్క 5 వస్తుంది. ఈ పక్కన పీస్లోంచి ఇలాగా స్ట్రైట్ పీస్ తీసేసుకుందాం. 23 కదా వచ్చింది. 23 అంటే మనం 24 తీసుకుంటే సరిపోతుంది.
24 + 24 48 అంతే కదా. మనం హాఫ్ తీసాం కదా, ఇది సగం కదా, అంటే దీన్ని డబల్ వేయాలి కదా. ఇది 23, 23.5 ఉంది, 24 తీసుకుందాం. 24 + 24 48 రావాలి. ఇక్కడ మనకి ఎంత ఉంది? 46 ఉంది. పీస్ అటాచ్ చేసుకోవాలి. ఇది 46 ఉంది. ఇది ఎంత చెప్పాం మనం? లూజ్ పైన లెంగ్త్ 6.5 తీసుకుంటే ఫోల్డ్ చేయడానికి మళ్ళా మడిచి కుట్టుకోవడానికి ఇది సరిపోతుంది. 6.5 తీస్తున్నాను. ఇలా అక్కడక్కడ ఇలా మార్క్స్ పెట్టేసుకొని 6.5 ఈ లైన్ పట్టుకొని ఇలా గీసేసుకుంటే 6.5 వస్తుంది. ఇటు పెడతాను. ఇది పైన పీస్ అటాచ్ చేసేది అనమాట. ఇది మనకి మొత్తం డబుల్ ఫోల్డ్ మీద 24 రావాలి ఖర్చుతో కలిపి. కానీ ఎంత వచ్చింది మనకి? ఖర్చు తీసేస్తే 22.5 ఉంది. అంటే మనకి ఇంకా 1.5 పీస్ అటాచ్ అవుతుంది. ఇక్కడ దీని పక్క నుంచి ఎందులోంచి తీసుకొని అటాచ్ చేద్దాం. ఉంది కదా, ఇంకా సరిపోతుంది. డిజైన్ ఇలా వచ్చింది కదా. ఇటు పక్క నుంచి ఇది మనము కాలు ఫోల్డ్ చేస్తాం కదా, దానికి సరిపోతుంది. ఇది రెండు లెగ్స్కి అడుగున మడత పెట్టి కుడతాం కదా, కింద ఇక్కడ మడత పెట్టి కుడతాం కదా, దానికి ఇది పొడుగుది సరిపోతుంది కాబట్టి నేను ఇటువైపు నుంచి కట్ చేస్తున్నాను. డిజైన్ కూడా ఇలా వచ్చింది కదా, ఇటు పక్కన దీని మీద పెట్టి కట్ చేద్దాం.
మనకి ఇంకా ఎంత కావాలి? 3 కావాలి. 1.5 ప్లస్ 1.5 కదా, 3, 3.5, 4 తీసుకుందాం. తర్వాత ఖర్చులు చూసుకుందాం. దీన్ని ఇలాగా అటాచ్ చేసేసి ఇలా అటాచ్ చేసుకుంటే మొత్తం మనకి 24 రావాలి. టూ పీసెస్ కదా, 24. ఈ హాఫ్ ఇంచ్ ఖర్చులు వదిలేస్తాం. ఇక్కడ నుంచి చూస్తే 24, ఎగ్జాక్ట్గా 24 వచ్చింది. ఇది కూడా ఫోల్డ్ చేసేసి దీంట్లో పెట్టేద్దాం, ఇక్కడ పెడదాం సైడ్లో. ఆ తర్వాత మనకి కాళ్ళకి అడుగును కుడతాం కదా, అది ఎంత ఉంది? 7.5 ఉంది. మనము 8.5 ఎక్స్ట్రా ఒకటి తీసుకుంటే ఇక్కడ క్రాస్ వచ్చింది కదా, దానికి ఇక్కడ నుంచి మెజర్ చేద్దాం. 8, 8.5 తీసుకుంటే సరిపోద్ది. 8.5 అంటే 17 ఇంచెస్ రావాలి ఒక్కొక్కటి. ఇలాగా దీన్ని 17 ఇంచెస్కి మెజర్ చేసుకుందాం. 17 అయితే రెండింటికి సరిపోతుంది. 17 కాబట్టి 18 తీసుకుందాం. 18 ఇంచెస్. దీన్ని రెండు తీసేస్తే ఇది అడుగున కాళ్ళకు కూడా సరిపోతుంది. ఇది ఇలా ఫోల్డ్ చేసి కుడతాం అన్నమాట కాలుకి అడుగున. ఇది మన ఇష్టం, మనం దీని విడ్త్ ఎంత కావాలంటే అంత వేసేసుకోవచ్చు. తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇంత వేసాను. ఇది కూడా లోపల పెట్టేద్దాం.
ఇది కాళ్ళది. ఇంకా మనం కిస్తా పీస్ వేయాలి కదా, ఇది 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 వేయటం వల్ల మనకి ప్యాంటు చిరిగిపోకుండా ఉంటుంది. కూర్చున్నప్పుడు లేచినప్పుడు అలాగా చిరిగిపోకుండా ఉంటుంది. ఇది మనం ఎంత లూజ్ చేసినా పర్వాలేదు, ఎంత లూజ్ చేస్తే మనకు అంత సేఫ్టీ అనమాట. ఇది 3 ఉంది పొడుగు. పొడుగు కూడా మనం వేసే కొద్దీ ఇక్కడ లూజ్ పెరుగుతుంది కానీ ఏమీ అవ్వదు. దీనికి ఇక్కడ క్రాస్ పీసులు మిగిలాయి కదా, దాంట్లో తీసుకోవచ్చు. పీస్ వేస్ట్ అవ్వకుండా చిన్న పీస్ ఉన్నది ఇది తీసుకుంటే దీన్ని ఇలా పెట్టేసి పెట్టి 4 ఉంది ఇది. ఇలా పీస్ కట్ చేసేసుకోవడం. ఇది సెంటర్లో పీస్ వస్తే కట్ చేసామంటే ఇది రెండింటికి సరిపోతుంది. ఇది అంతే. ఇది 2 లెగ్స్. ఇవేమో కాళ్ళు కడుగును ముక్క తిప్పుతాం కదా లెగ్స్కి కింద, అది కింద ముక్క తిప్పుతాం కదా, ఇది ఇక్కడ వేసేదనమాట ఇది. ఆ తర్వాత కిస్తా పీసులు ఎక్కడున్నాయి, ఇవి రెండు ఇక్కడ వేస్తాం దీనికి. ఓకే, అన్నీ వచ్చేసాయి కదా. ఇలా తీసుకొని ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటే మనం కుట్టేటప్పుడు ఓపెన్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఏ పీస్ మిస్ అవ్వకుండా ఇలాగా ఫోల్డ్ చేసుకుని కుట్టేటప్పుడు అయితే, తర్వాత కుట్టుకునేటప్పుడు అయితే ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా పెడతాం అనమాట పక్కన. ఇది ఇంత పీస్ మిగిలింది. ఇంకా దీన్ని మనం దేనికన్నా టాప్లో డిజైన్గా వేసుకోవచ్చు చిన్న పీస్ తీసి, లేదంటే కర్చీఫ్లా కూడా కుట్టుకోవచ్చు అని చక్క. ఇది కాటన్ మెటీరియల్ కాబట్టి మన కర్చీఫ్స్ గాను వాటిని కానీ పనికి వస్తుంది. ఇవి ఇంత పీస్ మిగిలింది, ఇది చిన్నది ఇలా మిగిలింది అనమాట. ఇది మనం నెక్ డిజైన్ వేస్తాం కదా, వేరేది మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకొని వేస్తాం కదా, అలాంటప్పుడు ఇది వేసుకోవచ్చు. టాప్లో కూడా మనకి నెక్ దగ్గర వేసుకోవచ్చు, వేరే డ్రెస్కి కూడా మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు అదనమాట.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్టిచ్చింగ్ నెక్స్ట్ లైవ్లో చూద్దాం. Thank you for watching. Please do subscribe.